Hello everyone, welcome back to my YouTube channel. ఈ రోజైతే నేను చాలా ఈజీగా అండ్ టేస్టీగా MuttonBiryani ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. తప్పకుండా నా వీడియో ఎండ్ వరకు చూసేసేయండి. ఇక్కడైతే నేను ముందుగా కేజీ మటన్ తీసేసుకుని దాన్ని అయితే కడిగి పెట్టేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అయితే వేసేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాజీరా అండ్ మసాలా దినుసులు వేసేసుకోండి. మనం మటన్లో ఏమైతే మసాలా వేస్తామో అవన్నీ వేసేసుకోవాలి. అందులోనే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ఫ్రై చేసి ఇలా పొడిలాగా చేసేసుకొని వేసేసుకోవాలి. అలాగే ధనియాల పొడి సేమ్ ఫ్రై చేసేసుకొని పొడిలా చేసేసుకొని వేసేసుకోండి.
అలాగే మనం దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ ఉంటవి కదా, ఇవి కూడా మనం మసాలాలు దంచి ఇలా పొడిలా చేసి వేసేసుకోవాలి.
ఇప్పుడైతే 3 టేబుల్ స్పూన్ కారం అయితే వేసేసుకోండి. ఎక్కువగా అయితే కారం వేసుకోకండి, ఎందుకంటే చాలా స్పైసీగా ఉంటుంది, మళ్ళీ మనం తినలేము. సో 3 టేబుల్ స్పూన్ సరిపోతుంది. చిటికెడు పసుపు, అలాగే 5 to 6 పచ్చిమిర్చి అయితే వేసేసుకోండి. ఇప్పుడైతే మీ దగ్గర మంచి కర్డ్ ఏదైనా ఉంటే 1 కప్ అయితే వేసేసుకొని ఇవన్నీ మొత్తం మటన్కి మంచిగా పట్టేలాగా అయితే కలిపేసేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అయితే కలిపేసేసుకోవాలి. లాస్ట్లో అయితే నేను 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను. ఒకసారి అయితే మొత్తం ఇలా కలిపేసేసుకుని 2 అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. లేకపోతే మీరు నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టినా పర్లేదు, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇక్కడ బాస్మతి రైస్ అయితే 2.5 గ్లాస్ అయితే తీసేసుకున్నాను. మీ దగ్గర నార్మల్ రైస్ ఉన్నా పర్లేదు, ఏదైనా తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే వీటిని మంచిగా కడిగి 1 గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ అయితే పోసేసుకోండి. దీన్ని అయితే ఒక 30 మినిట్స్ పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టేసేసుకొని అందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోండి. అలాగే 3 ఆనియన్స్ తీసేసుకొని ఇలా కట్ చేసేసుకొని ఇందులో అయితే వేసుకొని ఫ్రై అయితే చేసేసుకోవాలి. మనకి రెడిష్ కలర్ వచ్చే వరకు అయితే మంచిగా ఆనియన్స్ ఫ్రై చేసేసుకోండి. ఇక్కడైతే నాకు ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడైతే కొన్ని ఆనియన్స్ నేను ఇందులో నుండి తీసేసుకుంటున్నాను, ఎందుకనేది నేనైతే లాస్ట్లో చెప్తాను. ఇప్పుడు ఇవైతే పక్కన పెట్టేసేసుకొని మనం ఇంతకుముందు ఫ్రిడ్జ్లో పెట్టిన మటన్ ఉంటుంది కదా, అదైతే డైరెక్ట్ ఇందులో వేసేసుకోండి. ఒక 2 అవర్స్ అయితే తప్పకుండా ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. మీకు నైట్ ఒకవేళ అవైలబుల్గా ఉంటే మటన్ మీరు నైటే అంతా కలిపేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్లేదు. మనం మటన్ వేయగానే హై ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ అయితే ఇలా కుక్ చేయండి. మనకు మటన్ అనేది మంచిగా కుక్ అయిపోతుంది. అలాగే మధ్యలో మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. ఒక 10 మినిట్స్ అయ్యాక మంట మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో కూడా ఒక 10 మినిట్స్ కుక్ చేసి వేడివేడి నీళ్ళు అయితే పోసేసుకోవాలి. కూల్ వాటర్ అయితే పోయకూడదు, ఎందుకంటే మనకు ముక్క అనేది అయితే గట్టి పడిపోతుంది. అందుకే ఇక్కడ నేనైతే వేడి నీళ్ళు పోసేసుకుని మూత అయితే పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు మంట అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి ఒక 40 మినిట్స్ అయితే కుక్ చేయాలి. అప్పుడే మనకు మటన్ అనేది మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. నేను ఇక్కడ 40 మినిట్స్ కంప్లీట్ అయ్యాక
ఒకసారి అయితే ఉడికిందా లేదా అని అయితే చెక్ చేసుకున్నాను. చాలా బాగా కుక్ అయిపోయింది. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. చూడండి, మటన్ అయితే ఈ కన్సిస్టెన్సీలోకి అయితే రావాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసేసుకుని అందులో నేను ఎంత బియ్యం అయితే తీసేసుకున్నానో దానికి 1 గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో అన్ని మసాలా దినుసులు అయితే వేసేసుకోవాలి. సాజీరా, లవంగాలు, చెక్క ఇలా మీ దగ్గర ఉన్నవైతే వేసేసుకోండి అందులో. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ 3 to 4 పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర అండ్ కొంచెం పుదీనా అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఈ వాటర్ని బాగా మసిలే వరకు అయితే ఉంచేసుకోండి. సో చూడండి, ఇక్కడైతే బాగా మసిలిపోతుంది కదా వాటరు. ఇప్పుడైతే నేను పక్కన పెట్టేసుకున్న రైస్ అయితే అందులో వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే మొత్తం రైస్ వేసేసుకున్నాను కదా. దీన్ని హై ఫ్లేమ్లోనే మనం ఉడికించుకోవాలి. రైసు హై ఫ్లేమ్లో పెట్టేసేసుకుని మధ్యలో మధ్యలో ఇలా కలుపుతూ మనకి రైస్ అయ్యిందా లేదా అని అయితే చెక్ చేసుకోండి. ఈ రైస్ అయితే మనం స్టవ్ మీద పెట్టి అయితే పక్కనకైతే వెళ్ళొద్దు, ఎందుకంటే ఇది చాలా ఈజీగా మనకి మెత్తగా అయిపోతుంది. అందుకే మనమైతే ఇక్కడే ఉండి రైస్ అయ్యిందా లేదా అని అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. నియర్గా అయితే ఒక 15 మినిట్స్ తర్వాత అయితే మనకి రైస్ అయిపోతుంది. బట్ మీరైతే చెక్ చేసుకుంటూ ఉండండి. నాకైతే ఇక్కడ రైస్ ఉడికిపోయింది కదా, సో నేనైతే ఇలా స్ట్రెయిన్ చేస్తూ వాటర్ రాకుండా మనం రైస్ని మాత్రమే లేయర్గా మటన్ మీద అయితే వేసేసుకోవాలి.
ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా అయితే వేసేసుకొని మటన్ మీద ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేయాలి రైస్.
ఇలా రైస్ స్ప్రెడ్ చేసేసుకొని 1 టేబుల్ స్పూన్ గీ అయితే వేసేసుకోండి. అలాగే ఇందాక పక్కన పెట్టుకున్న ఆనియన్స్ కొన్ని వేసేసుకోవాలి. కొంచెం మసాలా కూడా వేసేసుకున్నాను.
ఇప్పుడు ఇంకొక లేయర్ కూడా రైస్ అయితే ఇలా వేసేసుకోండి. దానిపైన కొంచెం ఆనియన్స్ వేసేసుకొని కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. అలాగే కొంచెం నెయ్యి 1 టేబుల్ స్పూన్.
ఇక్కడైతే నేను మిల్క్ అండ్ కుంకుమ పువ్వు అయితే కొద్దిసేపు నానబెట్టాను. దాన్ని అయితే ఇలా పైన ఇలా పోసేసుకోవాలి.
ఇప్పుడైతే పైన కొంచెం మసాలా వేసేసుకొని మూత అయితే పెట్టేసేసుకోవాలి.
ఇక్కడైతే నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకున్నాను, ఎందుకంటే నేను ఏ బిర్యానీ చేసినా ప్యాన్ అయితే ఫస్ట్ పెడతాను. దాని మీద నేను బిర్యానీ గిన్నె ఉంటుంది కదా అది పెట్టేసుకుంటాను, ఎందుకంటే మనకి కింద అడుగు అనేది మాడిపోకుండా ఉంటుంది. మనకి రైస్ నుండి వచ్చిన వాటర్ ఉంటవి కదా, అవైతే ఒక గిన్నెలో పోసేసుకొని నేనైతే బిర్యానీ పైన అయితే పెడతాను, ఎందుకంటే మూత టైట్గా ఉండడానికి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో 10 నిమిషాలు, లో ఫ్లేమ్లో 8 నిమిషాలు అయితే పెట్టేసుకోవాలి. ఆ తర్వాతకైతే ఆపేసి ఒక 30 మినిట్స్ పక్కన అయితే పెట్టేసేసుకోండి. ఒక 30 మినిట్స్ తర్వాతకి మనం ఓపెన్ చేయండి, బిర్యానీ చాలా బాగుంటుంది. ఇదైతే ఫస్ట్ టైం బిర్యానీ చేస్తున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు, చాలా ఈజీ ప్రాసెస్ కూడా. ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేస్తున్నాను, చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.